KM super speciality hospitals Chennai మరియు భువనేశ్వర్ కార్పొరేట్ హాస్పిటల్ నందు అపూర్వమైన అనుభవం కలిగి బుచ్చిరెడ్డిపాలెంలో వైద్య సేవలు అందిస్తున్న doctor Ghouse Mohiddin MDS, KM super speciality hospital. 19 సంవత్సరాల అనుభవం, పరిశోధన, నిపుణత కలిగిన డాక్టర్ల బృందంచే అడ్వాన్స్డ్ జర్మన్ థెరపీ ద్వారా చికిత్స. మా ప్రత్యేకతలు: సరికొత్త జర్మనీ ఎక్విప్మెంట్లతో చికిత్స, ఒకే రోజులో రూట్ కెనాల్ ట్రీట్మెంట్, ఎత్తుపళ్లకు క్లిప్ వేయబడును, వాయిదాల పద్ధతిలో పేమెంట్ చెల్లించవచ్చును, ఇంప్లాంట్ ద్వారా పళ్ళు అమర్చుట, మెటల్ ఫ్రీతో జిర్కోనియం పళ్ళు కట్టబడును. ఈహెచ్ఎస్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు వారి కుటుంబ సభ్యులకు ఉచిత దంత వైద్యం. డాక్టర్ కాసింబి ఎంబీబీఎస్ డిజిఓ, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స, సాధారణ ప్రసవాలు మా ప్రత్యేకత. గర్భసంచి సిజేరియన్ ఆపరేషన్స్ చేయబడును. ప్రభుత్వంచే అనుమతించబడిన ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా ఆపరేషన్లు చేయబడును. అల్ట్రాసౌండ్ స్కాన్ సౌకర్యం కలదు. అనుభవం కలిగిన ల్యాబ్ టెక్నీషియన్ వారిచే ప్రత్యేక విభాగముల నందు రక్తము, మలము, మూత్రము, ఇంద్రియ మరియు థైరాయిడ్ హార్మోన్ పరీక్ష చేయబడును. అనుభవజ్ఞులైన నర్సింగ్ స్టాఫ్ మా ప్రత్యేకత. సంప్రదించండి KM super speciality hospitals, Global Nagar, Bombay road, Buchireddypalem, Nellore జిల్లా. Phone number 08622272799.
ఆంధ్రప్రదేశ్లో అసలు ఏం జరుగుతోంది, దీనిపైన పూర్తి విశ్లేషణ మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం మనం ఖచ్చితంగా ఉంది. ఒక 5 ప్రముఖ సంస్థలు పేర్లు ప్రస్తావించకూడదు, ఆరామస్తాన్ కానీ మిగతా వారు కానీ, వారి సర్వేలో 94 నుంచి 105 స్థానాలు వైసీపీకని, ఒకరి సంస్థలో వచ్చి 105 స్థానాల నుంచి 125 దాకని ఇవన్నీ చెప్పుకోరావడం అందరూ చూసిన విషయాలే. అదేవిధంగా దాదాపు 42 సర్వేలు చేయించుకున్న టీడీపీ దాంట్లో వాస్తవాన్ని కప్పిపెట్టి దాదాపు అవాస్తవాన్ని బయటకు తెచ్చే విధంగా టీడీపీ కానీ టీడీపీ ఎల్లో మీడియా కానీ ప్రవర్తిస్తుందని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అంటే ఈరోజు మనం వాస్తవాలు వెల్లడించకపోతే రేపు పొద్దున మన క్రెడిబిలిటీ దెబ్బతింటుందనే ఉద్దేశం కూడా వారికి లేకుండా పైశాచిక ఆనందంతో వాళ్ళు ఎగ్జిట్ పోల్ కానీ ఇవన్నీ సర్వేలు వాళ్ళంతా నెగిటివ్గా చెప్పుకొని రావడం వాస్తవంగా చాలా వరకు దారుణం. ఎందుకు చెప్పుకుంటూ వస్తున్నారంటే కౌంటింగ్ ఏజెంట్లుగా పోవడానికి కూడా భయపడి వైసీపీనే గెలవబోతా ఉంది, మన ఫ్రేమింగ్ ఎందుకని కౌంటింగ్ ఏజెంట్లు కూడా డ్రాప్ అవుతున్న సమయంలో వీరు బూస్టింగ్ ఇవ్వడానికి ఈ ఫేక్ సర్వేలన్నీ ప్రజెంటేషన్ చేసి ఏదో ఒక విధంగా అలజడులు సృష్టించి కౌంటింగ్ ఏజెంట్లను లోపలికి పంపించి టీడీపీ గెలవబోతుందనే ఒక అభిప్రాయము వాళ్ళ క్రియేట్ చేసి ఈ విధంగా పైశాచిక ఆనందం పొందుతున్నారని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇక 24 గంటలు 28 గంటల్లోనే మన కౌంటింగ్ స్టార్ట్ అవుతూ ఉంది. ఆ స్టార్ట్ అయిన తర్వాత ఎవరు రాజు ఎవరు మంత్రి అనేది కూడా ఖచ్చితంగా తేలిపోతా ఉంది. కానీ దుష్ట చతుష్టయం వాడిన చంద్రబాబు నాయుడు గారు ఇటు కాంగ్రెస్తో కానీ, అటు బీజేపీతో కానీ, ఇటు కూటమితో, ఇటు పవన్ కళ్యాణ్తో కానీ, ఇక కమ్యూనిస్టులతో కానీ పెట్టుకొని పార్టీ పుత్తంటూ లేకుండా చేసుకొని ఒక్క యోధుడిపైన ఇంతమంది దాడి చేసినా కూడా అతను ఓడిపోతే పొరపాటున ఇక రాజకీయ సన్యాసం తీసుకోవాలి అనే భావన కూడా టీడీపీ నాయకులు కార్యకర్తల్లో ఏర్పడిందని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఎల్లో మీడియా, ఇటు అన్ని పార్టీల కూటమి ఇంతమంది దాడి చేసినా కూడా కేవలం నేను ఇచ్చిన పథకాలు ప్రతి కుటుంబానికి చెంది ఉంటేనే నాకు ఓటేయండి అని చెప్పి చెప్పిన ఏకైక భారతదేశంలోనే ఒక గొప్ప వ్యక్తి వైఎస్ జగన్ అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఆలీల్లో వీరు మొత్తం 49%, 48% ఈఏ చెప్పుకుంటూ వస్తున్నారు. అది అవాస్తవం. ఈసారి జరగబోయే ఎన్నిక అనేది పేదోడికి పెత్తందారులకు జరగబోయే ఎన్నిక అని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. రేపు సాయంకాలం నెక్స్ట్ బులెటిన్, ఇది లాస్ట్ బులెటిన్ జనా టైమ్స్ నుంచి రేపు సాయంకాలం 4 గంటలకు బులెటిన్ వెల్లడవుద్ది. ఆ టైం దాకా నా సబ్స్క్రైబర్లు అయితేనేమి, నా అభిమానులు అయితేనేమి అందరూ వేచి చూడండి.